ఆంగ్ల భాషతో అనువనువు నిండిపోయి ఉండే అగ్రరాజ్యం అమెరికాలో తేనెలొలికే తెలుగు భాష ప్రతిధ్వనులు దినదినాభివృద్ధి చెందుతున్నాయి. అమెరికాలో ఇంగ్లీష్ కాకుండా వినిపించే మూడు వందల యాభై భాషల్లో తెలుగు భాష పదకొండో స్థానంలో నిలిచింది. అంటే నిజంగా ఆశ్చర్యంగా లేదు? అందుకే ఇంట్లో తెలుగు మాట్లాడేవారు, వీధిలో తెలుగులో కబుర్లు చెప్పుకునేవారు, ఆఫీసుల్లో తెలుగులోనే పలకరించుకునే వాళ్ళు ఫుల్లుగా కనిపిస్తున్నారు. అగ్రరాజ్యంలో తెలుగోళ్ల హవా తక్కువ కానే కాదంటూ చాటి చెప్తున్నారు. అమెరికాలో తెలుగోళ్ల ఉనికి ఏ స్థాయిలో ఉందో క్లుప్తంగా తెలుసుకుందాం. అరాకొరగా జీవించడానికి america వెళ్ళక్కర్లేదు, కానీ జనరల్ ఖర్చులు పోగా నాలుగు రాళ్లు వెనకేసుకోవాలంటే america లాంటి దేశాలకు వెళ్లాల్సిందే అన్నది ప్రస్తుతం తెలుగు యువతరంగాల మధ్యలో గూడు కట్టుకున్న ఆలోచన. అందుకే వీలైనంత మంది చదువు కోసం america వెళ్తున్నారు. ఉద్యోగాలు ఇస్తామంటే చాలు కాదనకుండా ఫ్లైట్ ఎక్కేస్తున్నారు. ఈ ఒరవడి కారణంగానే రెండు వేల పదహారులో అంటే ఎనిమిదేళ్ల క్రిందట అమెరికాలో తెలుగోళ్లు మూడు లక్షల ఇరవై వేల మంది ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య అటు ఇటుగా నాలుగు రెట్లు పెరిగి పన్నెండు లక్షల యాభై వేల దాకా చేరుకుంది. యుఎస్ సెన్సస్ బ్యూరో డేటా చెబుతోంది. ఈ సంఖ్యల్ని వెల్లడించింది. ఒక అంచనా ప్రకారం అమెరికాలో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ప్రజలు మూడు వందల యాభై భాషల దాకా మాట్లాడతారట. ఈ మూడు వందల యాభై భాషలు మాట్లాడే వారిలో తెలుగువారు ఎన్నో స్థానంలో ఉన్నారు అని లెక్కలు చూస్తే ఏకంగా మనోళ్ళు పదకొండో స్థానంలో ఉన్నట్లుగా లెక్కలు తేలాయి. అమెరికాలో ఎక్కువగా మాట్లాడే భారతీయ భాషల జాబితాలో మనకన్నా ముందు హిందీ, గుజరాతీ ఉన్నాయి. కొన్నాళ్లుగా ఉన్న విద్య, ఉపాధి కోసం ఇతర దేశాల నుంచి అమెరికాకు చేరుకుంటున్న వారిలో తెలుగువారి జనాభా గణనీయంగా పెరుగుతోంది. america ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన గణాంకాలు ఈ విషయాన్ని అధికారికంగా స్పష్టం చేస్తున్నాయి. తెలుగువారు ఎక్కువగా నివసిస్తున్న ప్రాంతం కాలిఫోర్నియా. ఇక్కడ రెండు లక్షల మంది దాకా మనోళ్లున్నారు. అటు తర్వాత టెక్సాస్లో లక్ష యాభై వేల మంది దాకా తెలుగువారు నివసిస్తున్నారు. ఇక న్యూజెర్సీలో సుమారు లక్ష ఇరవై వేలు, ఇల్లినాస్లో ఒక లక్ష, జార్జియాలో యాభై వేలు, ఇక మిగతా ప్రాంతాల్లో ఓ ఆరు లక్షల మంది దాకా రెండు రాష్ట్రాలకు చెందిన తెలుగువారు ఉద్యోగ వ్యాపారాలతో పాటు వివిధ సంస్థలు ఏర్పాటు చేసి చక్కగా జీవితం సాగిస్తున్నారు. ఇక ఏటా ఇండియా నుంచి అమెరికాకు చదువుకునేందుకు వెళ్తున్న ప్రతి వంద మంది విద్యార్థుల్లో మన తెలుగువారు ఏకంగా పదమూడు మంది ఉంటున్నారట. అంతెందుకు, ఇతర దేశాలతో పోలిస్తే భారత్ నుంచి అత్యధికులు అమెరికాకు వెళ్తున్నారు. వీరిలో ఎక్కువ మంది తెలుగు రాష్ట్రాల నుంచే ఉంటున్నారు. అటు అమెరికాలోని అనేక ప్రముఖ వర్సిటీల్లోని విదేశీ విద్యార్థుల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థుల వాటా పెరుగుతోంది.
కెంట్ స్టేట్ యూనివర్సిటీలో మనోళ్ల ప్రవేశాలు ఎక్కువగా ఉండడంతో ఆ యూనివర్సిటీ కొత్తగా తమ దగ్గర చదువుకునేందుకు వస్తున్న వారిని తెలుగు విద్యార్థులకు స్వాగతం అంటూ అచ్చ తెలుగులో ఆహ్వానం పలకటం చూస్తే అగ్రరాజ్యం అమెరికాలో తెలుగు బిడ్డల హవా ఏంటో కళ్ళకు కడుతోంది. ఏటా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి అటు ఇటుగా ఓ అరవై వేల మంది విద్యార్థులు వెళ్తుంటే ఓ పదివేల మందికి పైగా హెచ్ వన్ బి వీసాపై అమెరికాకు చేరిపోతున్నారు. చదువుకోవడానికి america వెళ్తున్న భారతీయ విద్యార్థుల్లో మన తెలుగు వారి వాటా ఏకంగా పన్నెండు పాయింట్ ఐదు శాతం ఉన్నట్లు ఇండియన్ మొబిలిటీ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇటీవల వెల్లడించింది. ఇక అమెరికాలో ఉండే వివిధ దేశాల వారు ఇంటి బయట ఇంగ్లీష్ మాట్లాడినా ఇంట్లో మాత్రం వాళ్ళ మాతృభాషలోనే మాట్లాడుకుంటున్నారు. వారి బిడ్డల చేత కూడా మాతృభాషలో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఒరవడి కూడా తెలుగు వారినే ఎక్కువగా ఉన్నట్లు ఇండియన్ మొబిలిటీ రిపోర్ట్ తన నివేదికలో వెల్లడించింది. ఇటీవల కాలంలో అక్కడక్కడ అనుకోకుండా తెలుగు బిడ్డలు నల్లవాళ్ల చేతుల్లోనో, తెల్లవాళ్ల అరాచక వల్లోనో, లేదంటే నున్నటి రోడ్ల మీద రూల్స్కు మించి వాహనాలు డ్రైవ్ చేయటం వల్ల బలైపోతున్నారు. కానీ కాస్తంత జాగ్రత్తలు తీసుకుంటే అమెరికాలో జీవితం అద్భుతంగానే ఉంటుందంటున్నారు అక్కడ దశాబ్దాల తరబడి నివసిస్తున్న ప్రవాసాంధ్రులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.